నమస్కారం, Dare media కు స్వాగతం. తాడేపల్లిగూడెం మండలం వీరంపాలెం శ్రీ బాలా త్రిపుర సుందరి పంచాయతన క్షేత్రంలో శివరాత్రి సందర్భంగా ఆదివారం ఆలయం మంత్రోచ్చారణల మధ్య మారుమోగింది. తెల్లవారుజాము నుంచి మానస సరోవరం నుంచి తెచ్చిన జలాలతో స్ఫటికలింగానికి ప్రత్యేక అభిషేకాలు చేసి సర్వజనులకు సర్వదర్శనం అందించారు. జిల్లా నలుమూల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. మహాదేవునికి మహానైవేద్యం, ఏకాదశ రుద్రాభిషేకం, సర్వదేవతా హోమం, లక్ష జ్యోతిర్లింగార్చన, లింగోద్భవ కాల అభిషేకాలు, లక్ష జ్యోతి ప్రజ్వలన నిర్వహించారు. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, భవన నిర్మాణ ఇతర కార్మికుల board chairman Valavala Babji, high court జడ్జీలు మానవేందర్ రాయ్ దంపతులు, లక్ష్మణరావు దంపతులు, విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి పి మల్లికార్జునరావు దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాట్లు చేశారు. పూజా కార్యక్రమాలను ఆలయ వ్యవస్థాపకులు గరిమెల్ల వెంకటరమణ సిద్ధాంతి పర్యవేక్షించారు.
వీరంపాలెం అమ్మ శరణు, బాలా త్రిపుర సుందరి శరణు. వీరంపాలెం వీధులంతా జ్యోతిగా వెలిగెను రే. శివరాత్రి శోభతో ఇక్కడ ఓలెలే సందడి రే.
కడియపు బంగారు చిట్టమ్మ, తాడేపల్లిగూడెం. నా ఫోన్ ఇస్తానండి. 80. 10 ఏళ్ల మట్టి చేస్తున్నాను. నాగసాధువులు వచ్చిన కాడి నుంచి. చాలా బాగుంటది. బాగుంటాయి. నైన్ శరణం ఇంకా బాగుంటది.
కావటమండి.
ఏం పేరు మీ పేరు?
ఉప్పల హైమావతి అండి.
ఎలా ఉందమ్మా ఏర్పాట్లు?
బాగా చేస్తున్నారండి, బాగానే ఉంది.
ఎంతమంది వచ్చారమ్మా ఇక్కడికి?
మేము 10 మంది దాకా వచ్చామండి.
ఆటో మీద వచ్చారా?
ఆటో మీద వచ్చామండి.
భోజన ఏర్పాట్లు
భోజనం అవి బాగానే పెట్టారండి, పల్లారం పెట్టారు, బాగానే చేశారండి.
ఓకే అండి, ఓకే.
దేవుడి దర్శనం కూడా బాగానే అయిందండి.
స్ఫటికలింగ దర్శనం చేశారా?
చేసామండి, చాలా బాగుందండి, చాలా బాగుందండి.
చాలా బాగున్నాయండి.
బాగున్నాయా? మీకు ఎలాంటి ఇబ్బంది, అసౌకర్యం భోజనం అది చేశారా?
నాకేమీ లేదండి, బాగా. చేయమండి.
ప్రసాదం తీసుకున్నారు?
ప్రసాదం అది ఏమి లేదండి. చాలా.
ఉమా?
ఉమా పద్మావతి.
ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
కృష్ణంగూడెం అండి, అనంతపల్లి దగ్గర కృష్ణమ్మగూడెం.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
చాలా బాగుందండి.
అంతా బాగుందా? దర్శనం బాగా జరిగింది?
ఆ, బాగా జరిగిందండి.
ఇంకా ఎక్స్పీరియన్స్ ఏంటి మీది ఇక్కడ?
ఇంకేం లేదండి, ఇంకా చాలా మంది వస్తా ఉంటారండి. వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యంగా ఉంటే, ఇంకా వాటర్ అది పెట్టట్లేదు, వాటర్ పెడితే ఇంకా హ్యాపీ అండి. అంతా బాగుందండి, చాలా బాగుంది దర్శనం కూడా.
మరి క్యూ లైన్ లో వాటర్ ప్యాకెట్లు ఇస్తున్నారుగా?
అక్కడ లేదండి, ఇవ్వలేదండి ఇవాళ. కొంచెం అంటే చాలా మందికి అందలేదండి.
తెలుగుడు.
కోయిలగూడెం నుంచి. ఎలా జరిగిందమ్మా?
బాగుందండి.
దర్శనం ఎలా ఉంది?
బాగా జరిగింది.
ఇదే ఫస్ట్ టైం రావడం?
లేదండి, 4-5 టైమ్స్ వచ్చామండి.
పిల్లలకి అది ఏర్పాట్లు అవి బాగున్నాయి?
ఆ, బాగానే ఉంది.
భోజన ఏర్పాట్లు అవి బాగున్నాయా?
ఆ, బాగానే ఉన్నాయి.
కనుక ఎలా జరిగిందమ్మా దర్శనం?
బాగా జరిగింది.
మీ పేరు ఏం పేరు?
నా పేరు సుష్మా.
సుష్మా. ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయి?
ఆ, బాగున్నాయి.
ఎన్ని ఇబ్బందులు పడ్డారు?
ఇబ్బంది ఏం లేదండి.
ఈ ఊరేనా, తాడేపల్లి.
తాడేపల్లి గురించి. ఎలా ఉందమ్మా ఏర్పాట్లు?
చాలా బాగున్నాయండి.
దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగిందండి.
బాగా జరిగిందమ్మా. అక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు?
టెక్నవారి నుంచి వచ్చాము.
ఎలా జరిగిందమ్మా దర్శనం?
బాగా జరిగింది.
ఏర్పాట్లు అవి బాగున్నాయి? పిల్లలు ఏమైనా ఇబ్బంది పడ్డారా?
లేదు, దర్శనం.